ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఎంతో పవిత్రంగా భావించే తిరుమల దేవస్థానం యొక్క పవిత్రతను అపవిత్రం చేసే విధంగా, అలాగే హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా తిరుమల లడ్డూ తయారీలో వాడే నెయ్యి యొక్క కల్తీ గురించి గత వైసీపీ ప్రభుత్వంలో టీటీడీ బోర్డు చైర్మన్లుగా ఉన్న వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి మరియు అప్పటి టీటీడీ ఈవో ధర్మారెడ్డిపై విజిలెన్స్ విచారణ చేయాలని పులిచెర్ల మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు గోపీనాయుడు, ఎంపీటీసీ మునికృష్ణ నాయుడు, పార్థసారథి నాయుడు, కరుణాకర్ నాయుడు, అరుణాచలం నాయుడు, వేణుగోపాల్ నాయుడు కోరారు. ఈ మేరకు కల్లూరు ఎస్ఐ వెంకటేశ్వర్లకు వినతి పత్రం అందజేశారు. పులిచెర్ల మండలం కల్లూరు ఎస్ఐ వెంకటేశ్వర్లను తెలుగు యువత నాయకులు తేజ నాయుడు, కిషోర్ నాయుడు, తరుణ్ చౌదరి, హర్ష చౌదరి, అభి చౌదరి మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు.